హాయ్ హలో అందరికీ నమస్తే. నేను ఈరోజు చేయబోయే రివ్యూ ఏ సాంగ్ అంటే మోహన్ బాబు నటించినటువంటి లెజెండరీ సింగర్ పాడినటువంటి కేజే యేసుదాస్ గారు పాడినటువంటి సాంగ్ ఇది. అలాగే మ్యూజిక్ వచ్చేసరికి వేణుగోపాల్ గారు, అలాగే దాన్ని రాసింది కూడా ఆయనే. అయితే ఈ సాంగ్ ప్రతి ఒక్క కూతురు ప్రేమించే ప్రతి తండ్రికి కూడా ఈ సాంగ్ అనేది అంకితం అని చెప్పుకోవాలి. అయితే సాంగ్లోకి వెళ్తే, జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి. మనం బజ్జో అనే పదం ఇప్పుడు చిన్నప్పుడు వినేవాళ్ళం. ఆ బజ్జో అంటే పడుకోమనే వాళ్ళు, అప్పుడు బజ్జోరా అని చెప్పేవారు. ఎంత మంచి లిరిక్స్ అంటే, జోల పాడుతా బజ్జో నా తల్లి, నిదుర తల్లిని బ్రతిమలాడని, నిద్రను కూడా బ్రతిమలాడతాడట తండ్రి. చూడండి ఎంత మంచి లిరిక్స్ అంటే, ఆయన యేసుదాస్ గారి వాయిస్ మనకైతే రాదు, కానీ పాడిన ఆయన వాయిస్కిను ఆ లిరిక్స్కిను వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అనుకోండి సాంగ్ మాత్రం. నిదుర తల్లిని బ్రతిమలాడని నీలి కళ్ళలో నిదురపొమ్మని, నీలి కళ్ళలో నిద్రపోమ్మని చెప్పేసి బ్రతిమలాడతాడట తండ్రి. ఏం లిరిక్స్ భయ్య, నిజంగా ఇలాంటి సాంగ్ డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి తండ్రి కూడా, కూతురు ప్రేమించే ప్రతి తండ్రి కూడా ఈ సాంగ్ వినాలి. నిజంగా ఈ లిరిక్స్ రాసిన వేణుగోపాల్ గారికి సెల్యూట్ చేయాలండి నిజంగా అసలు. మీ అమ్మ తీయని గుర్తుగా ఇచ్చిన కానుక నీవమ్మ, ఈ పేద హృదయంలో నా ఊపిరివే అమ్మా, నాకున్న వెలుగుల మీడ చలువల నీడ నీవమ్మా, నా మనసే మెత్తగా పరచా పడుకోవే అమ్మా. అయ్యో అసలు మనసును కూడా మెత్తగా పరిచేటట్టు పడుకోమని. అలుపు సొలుపు మాయం చేసే చల్లని తల్లి ఎవరమ్మా, రాజు పేద తేడా లేని వడినే చేర్చే నిదురమ్మా, ఊహాలేని లోకంలో ఊయల వంటి కనులలో నువ్వు హాయిగా తీయగా తేలిపోవే తల్లి, నీకు ఊహకందని ఊహల్లో తేలిపో, నీ తండ్రిగా నేనున్నాను. ఏం లిరిక్స్. ఇంకా ఇంకొకటి ఏంటంటే, అలుపు సలుపుని మాయం చేసేది ఒకే ఒకటి, అదేంటంటే నిద్ర అని కూడా అక్కడ రాజుకి పేదకి తేడా కూడా తెలీదు, నిద్ర మాత్రం నిద్ర విలువ కూడా చెప్పాడు అక్కడ. ఎక్సలెంట్ నిజంగా.
నిదుర తల్లిని బ్రతిమలాడని, నీలి కళ్ళలో నిదుర పొమ్మని, రారమ్మని ఇమ్మని తీపి కలలు ఎన్నో. సమాజంలో ఆడపిల్లల్ని పెద్దగా మ్యాక్సిమం అందరూ మగవాళ్ళని ఎక్కువగా చదివించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలు చదివించి వాళ్ళని సమాజానికి ఇన్స్పిరేషన్గా పెంచాలన్నది నా ఆలోచన. దేవుడు నాకు ఇస్తాడో ఇవ్వడో తెలియదు, కానీ తల్లిదండ్రుల కోసం ఏదైనా చేస్తారు. నేను ఇప్పటి వరకు నా తల్లి కోసం చేసింది ఏం లేదు. కూతుర్ని అమితంగా ప్రేమించే ప్రతి తండ్రి కూడా ఈ సాంగ్ కాలర్ ట్యూన్ గా పెట్టుకోవాలనేది నా మనవి. ఎందుకంటే మీరు కానీ ఈ సాంగ్ కానీ కాలర్ ట్యూన్ గా పెట్టుకుంటే మీకంటే ఎక్కువగా మీ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుంది అని నేను స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను.